కోరిక కలిగింది. యెషయా ప్రవచన గ్రంథము పద్నాలుగో అధ్యాయము పన్నెండు. యెషయా ప్రవచన గ్రంథం పద్నాలుగు. ఈ ఏకవ చుక్క నీవు నేల మటుకు ఎట్లు నరకబడితివి, నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రమునకు పైగా నా సింహాసనం వెచ్చింతును, ఉత్తర దిక్కునున్న సభా పర్వతం మీద కూర్చుందును, మేఘ మండలం మీదికి నన్ను. దేవునికి దేవదూతకు సమానమా? మీరు చెప్పండి. ఈ దేవదూత పేరు కెరూబు. ఈ దేవదూతకి పెత్తనాలన్నీ ఇచ్చాడట. ఎవరైనా? ఈ ఏంటంటే ప్రోగ్రాములన్నీ చూసుకుంటాడు. ఎవరన్నా ఫోన్ చేసినా ఎవరన్నా ఏం చేస్తాడు, పేపర్లు రాసిచ్చిన ఇవన్నీ తీసుకొని ఇప్పుడు మన ప్రతిపక్ష నాయకుడు కొంతమంది అయ్యా మాది సమస్యని ఒక కాగితం ఇస్తా ఉంటే ఆయన తీసుకొని పక్కన గన్ను మేలుకిస్తే అవన్నీ ఎవరి దగ్గరికి పోతాయి? కట్టంతా వాళ్ళు ఇచ్చిన కాగితం వీళ్ళు ఇచ్చిన ఆ పిఐ నీకేం చెబుతాడు? అయ్యా పలానోళ్ళు ఇది సమస్య, సమస్యలన్నీ ఏం చెప్తాడు ఆయనకి? ఎవరిస్తాడు. అయితే దేని మీద ఏం చేయాలనేది ఆయనకు అధికారికి తెలుసు. ఇక్కడ అట్లాగునే సాతానుడుగా మారిన కెరూబు, ఒకప్పుడు కెరూబు మంచి కెరూబు, ఎవరంట? సాతానుడుగా మారిన ఒక ఒకప్పుడు మంచి కెరూబు. యెహెజ్కేలు గ్రంథం చదువు, ఇరవై ఎనిమిదో అధ్యాయం క్యారెక్టర్ని మనం చూద్దాం. ఇరవై ఎనిమిదో అధ్యాయం యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకసారి పన్నెండో వచనం అనుకుంటా, ఒకసారి చూడండి. క్యారెక్టర్ విషయమై ఇరవై ఎనిమిదవ యెహెజ్కేలు గ్రంథము ఎక్కడి నుంచి చదువుతున్నావు నువ్వు? అది కాదు మనకు కావాల్సింది. పద్నాలుగో వచనం చదువు.
అభిషేకము నొందిన కెరూబువై నా ఆశ్రయముగా నీవుంటివి. అందుకే నేను నిన్ను నియమించితిని. దేవుని చేత ప్రతిష్ఠించబడిన పర్వతం మీద నీవుంటివి. ఆకాశ బాలమధ్యలో నీవు సంచరించుచుంటివి.
అదిగో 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 ఆ మాట మనకు కావాలి. నీవు నియమింపబడిన దినము మొదలుకొని పాపము నీ యందు కనబడ వరకు ప్రవర్తన విషయములో నీవు యథార్థవంతుడుగా ఉంటివి. అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకము చేత లోపల నీవు అన్యాయముగా పెంచుకొని పాపము చేయు పాపము చేయుచూ వచ్చితివి గనుక దేవుని పర్వతం మీద నీవు ఉండకుండా నేను నిన్ను అపవిత్ర పరిచితిని. ఆశ్రయముగా ఉన్న కెరూబో, కాలుచున్న రాళ్ల మధ్య నువ్వు ఇకను సంచరింపవు. నిన్ను నాశనం చేసి తిని. నీ సౌందర్యమును చూసుకొని నీవు గర్వించిన వాడవై నీ తేజస్సు చూసుకొని నీకు ఆజ్ఞాపించు. హల్లెలూయా. ఓకే కూడా ఎంత మంచోడంట. మంచోడు కాకపోతే మనం ఎందుకు గుమస్తా పెట్టుకుంటాం? అంతే కదా. మన కార్యక్రమాలన్నీ చేస్తాడు కాబట్టి ఎమ్మెల్యే గారు ఏం చేస్తాడు? మంచి గుమస్తని పెట్టుకుంటాడు. నష్టం కలగజేసేవాడిని ఎవడు పెట్టుకోడు పక్కన. మనకి ఏదైనా మంచి చేస్తాడు, న్యాయంగా చేస్తాడు, పని చేస్తాడనే వాడిని పెట్టుకుంటాడు. అతడు పాపములో పడిపోయేంత వరకు ప్రవర్తన విషయంలో చాలా నమ్మకస్తుడిగా పనిచేశాడట. ఏం చేశాడమ్మా? చాలా నమ్మకస్తుడిగా పనిచేశాడట. అయితే ఒక రోజున ఆశపడ్డాడు. ఏమని ఆశపడ్డాడు తెలుసా? ఈ కూర్చునేటువంటి సింహాసనం, దేవుని సింహాసనం, నేను కూడా కూర్చోవాలి. ఏం ఆశపడ్డాడంట? మా నా వైపు చూడండి, నా వైపు చూడండి, అంతా తల్లి చూడండి. పిల్లలతో ఆడుకునే వాళ్ళు పిల్లలతో ఆడుకుంటారు, మిగతా వాళ్ళు నా ముఖం చూడాలి. అప్పుడు మీకు అర్థమైంది, నేను కూడా ఈ సింహాసనం మీద కూర్చోవాలి అని లోపల ఏం కలిగింది? ఆశ కలిగింది. ఒక ఆలోచన పుట్టింది, లోపల ఆలోచన పుట్టింది. సింహాసనం ఎక్కాలంటే ఏం చేయాలి? ఉన్న ఎమ్మెల్యేలందరినీ మనకల్లి లాక్కోవాలి, లాక్కోవాలి. వీడు లోపల లోపల ప్లాన్ చేసి అందరినీ ఆకట్టుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాడు, ప్రయత్నం చేస్తున్నాడు. ప్రయత్నం చేస్తుంటే కొంతమంది ఇతని వైపు చేరారు, ఇతని వైపు చేరారు.
మరి నాకు తెలియదు ఆ సంగతి. అప్పటికి రాజకీయం నాకు తెలియదు, గుర్తు కూడా మాకు తెలియదు. అదేదో అనంటే వెనకే వేశారట, ఎవరికి పక్కన ఉన్నోడికి వేశారంట, కానీ అసలు ఆయనకి వేయలేదట. అది ఇప్పుడు కూడా ఏ పోటు అంటారు అది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈవిడు ఎన్ను పోటు పోవటానికి లోపల రాజకీయం చేస్తున్నాడు. కెరూబ్ అనే దేవదూత. ఏ దేవదూత? కెరూబ్ అనే దేవదూత. మొత్తానికి ఒకరోజు అతని ఆలోచనలు ఏం కలిగింది? సింహాసనం ఎక్కాలి, దేవుని సభాపర్వతం మీద కూర్చోవాలి, ఆకాశ నక్షత్రాలకు పైగా నా సింహాసనం ఉండాలని ఆశపడ్డాడట. ఆశపడ్డంలో తప్పు లేదు, కానీ ఆ ఆశలో ఎంతవరకు ఉండాలనో అంతవరకే ఉండాలా. కుక్క సింహాసనం మీద ఎక్కుతుంది, ఏం చేస్తుంది చెప్పండి? కుక్కని సింహాసనం మీద ఎక్కించిన అనుకో, దానికి ఏం తెలుసు పాపం? బావుబావు అంటుంది తప్ప దానికి అని తెలుసా? దానికి ఏం తెలియదు. సింహాసనం మనిషే ఎక్కాలి. ఆ ఎక్కిన మనిషి కూడా రాజ్య భారాన్ని మోసేవాడు కావాలి, ప్రజలను చక్కగా పరిపాలించేవాడు కావాలి. అప్పుడు కదా తెలిసేది. మొత్తానికి లోపల ఒక ముప్పై మూడు మందిని సమకూర్చుకున్నాడట. ముప్పై మూడు మందిని సమకూర్చుకున్నాడు. సమకూర్చుకొని ఇప్పుడు ఇక సింహాసనం ఎక్కాలంటాడు అని ఒకరోజు ప్రయత్నం చేయబోయాడు. తంతే కింద పడ్డాడంట. గర్వం చాలా పడ్డాడు, కింద పడ్డాడట. అందుకే తేజో నక్షత్రమా, యోగవ చుక్క, నువ్వు ఎట్లా పడిపోతివి? యెషయా గ్రంథం పద్నాలుగు పన్నెండు, ఎట్లా పడిపోతివి? జనములను పడగొట్టిన నీవు, ఎవరిని పడగొట్టినా? జనములను పడగొట్టిన నీవు ఎట్లా పడ్డావు? కారణం ఇది, ఏం లేదు, కొద్ది గర్వించాను, కొద్ది గర్వపడ్డాను. ఆ గర్వం వల్లే పరలోకం వదిలిపెట్టి భూలోకంలో ఒక తన్నుకే కింద పడాల్సి వచ్చింది. కొంతమందికి చూడండి, మన వయసులోనే మీరు గమనించండి, మన వయసులోనే చూడండి, మనం చిన్నపిల్లప్పుడు వాళ్ళకి ఏం ఉండదు, వాళ్ళు కూడా కష్టపడి మనలాగనే పని చేసుకునేవాళ్ళు. రాను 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 కొద్దిగా వాళ్ళకి ఆస్తి పెరిగిపోయింది అనుకో, అప్పటి వరకు వాళ్ళు మనం సమానమే. సంవత్సరాలు పెరిగే కొంది కొద్దిగా ఆస్తి ఎక్కువైంది అనుకో, ఇప్పుడు ఈ ఆస్తి పెరిగిన ఏమంటాడే, నువ్వెంత అర్థమైంది నీకు, నువ్వు నేను ఒకటా? ఇది ఈ మాట దేని నుంచి వచ్చిందో చెప్పండి.
డబ్బులు రావటం వలన, కేవలం డబ్బులు రావటం వలన ఈ మాట వద్ది. ఇది కెరూబుకి వచ్చింది. ఇక్కడ ఎవరికి వచ్చింది? కెరూబుకి వచ్చింది. కెరూబుకి వస్తే గర్వాన్ని అణిచేవాడు దేవుడు. అర్థమైందా? గర్వాన్ని అణిచేవాడు దేవుడు. వాని కింద నెట్టాడట. ఎక్కడ నెట్టాడమ్మా? కింద నెట్టాడు. కింద నెట్టాడు ఊరుకుంటాడా? వాడి కోపం వచ్చింది. ఏమొచ్చింది? కోపం వచ్చింది. మా ఈటల రాజేందర్ ఈ మధ్య బీజేపీకి రాజీనామా చేస్తానంట. ఎందుకని? స్టేజి మీదకి పిలిచి స్పీచ్ ఇవ్వమనలేదట. చేసిండో చేయలేదు నాకు తెలియదు, కానీ మొత్తానికి ఆ టాకింగ్ వచ్చింది. చేసిండా చేయలేదా? మీ రాష్ట్రం దగ్గర సమస్య అది. చేయలేదంట పాపం. మొత్తానికి అది వార్తలకు ఎక్కింది. అయితే అక్కడి నుంచి పడిపోయాడు. పడ్డాడు ఊకోడు. కేసీఆర్కి ఎదురు తిరిగాడు, బీజేపీలో పడ్డాడు, గెలిచాడు. అర్థమైందా? పడ్డాడు ఊకుంటాడా? ఏటో ఒకటు చూసుకుంటాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, దేవదూతలని సృష్టించాను, వాళ్ళ ద్వారా సంపూర్ణమైన మహిమ నాకు రాలేదు. యోబు గ్రంథం చదువు, నాలుగో అధ్యాయం. యోబు గ్రంథము యోబు గ్రంథము నాలుగో అధ్యాయం ఒకసారి పన్నెండవ వచనం చూద్దామా? నాలుగు పన్ చదువమ్మా. యోబు గ్రంథం నాలుగు పన్నెండు చదువు ఒకసారి. అది అదే చెప్పు నాన్న. ఎక్కడ పద్దెనిమిది చదువు. ఆయన తన సేవకులను నమ్ముటలేదు, తన దూతల యందు లోపములు కనుగొన్నాడు. చాలు. ఏంటంట? ఎవరికి లోపము కనుగొన్నాడు? అయ్యా మీరు గమనించాలి, ఎవరిలో లోపం కనుగొన్నాడు? దేవదూతలలో లోపాన్ని కనుగొన్నాడు. మీరు గమనించండి, దేవదూతలలో లోపము కనుగొన్నాడు కాబట్టి ఇప్పుడు మట్టితో మనుషులని తయారు చేయాలనుకుంటున్నాడు దేవుడు. దేంతో? మట్టితో మనుషులను తయారు చేయాలనుకుంటున్నాడు. అయితే దేవుడు అంటున్నాడు, మీ వలన సంపూర్ణమైన మహిమ నాకు రాలేదు గనుక ఇప్పుడు మట్టితో మనుషులను తయారు చేస్తాను అంటే ఈడంటాడు, నువ్వు వాళ్ళని తయారు చేస్తే పాపంలోనికి నేను పంపిస్తాను. ఏంటంట? కింద పడ్డ అడుగుకుంటాడా చెప్పండి? వాడికి బలం లేకపోయినా వాడికి పీకుతుంటుంది. ఎందుకంటే దేవుడే వానికి రాజకీయంలో మెలకువలన్నీ, రాజకీయంలో మరి పెద్దోడి దగ్గర చిన్నోడు ఉంటే మెలకువలన్నీ నేర్చుకుంటాడా నేర్చుకోడా? మా యజమానుడు ప్రతిసారి ఏ స్టెప్ తీసుకుంటాడు, ఎప్పుడు ఏ విధంగా పనిచేస్తాడు అని ఒక నాయకుడు ఎమ్మడి తిరిగేవాడికి ఆడిలో ఉన్న జ్ఞానం అంతా ఎక్కుద్ది. ఏం రాజకీయ నాయకుడు నువ్వు చెప్పు, ఎక్కితే ఎక్కదా? కంపల్సరీగా ఎక్కాల్సిందే, ఎక్కి తీరు. నువ్వు మనుషుల్ని తయారు చేస్తే నేను వాళ్ళని పాపంలో పెడతా. ఏం చేస్తాంట? పాపంలో పడేస్తా. వారిని పాపంలో పడేస్తా అంటే నువ్వెట్ట పాపంలో పడేస్తావు నేను చూస్తా. ఇది వాళ్ళ మధ్యలో జరిగిన సంభాషణ. కానీ ఇది బైబిల్లో రాయబడలేదు, ఇది బైబిల్లో రాయబడి లేదు. మొత్తానికి హల్లెలూయా, మీకు వచ్చి నీ కష్టాలు యేసు రక్తమే జయం. సబ్జెక్టు ప్రారంభం ఇది. చాలామంది ఒంటి గంట అయిపోయింది. హల్లెలూయా. ఇప్పుడు అనుకున్నట్లుగానే మట్టితో మనుషుల్ని దేవుడు తయారు చేశాడు. ఆరో అధ్యాయం వచ్చేసరికి పాపం విస్తరించిపోయిందట. అనుకున్నట్లుగానే ఆ అవ్వలో ఒక మైండ్ కలగజేశాడు, అనుమైన మైండ్ కలగజేశాడు. ఈ పండ్లు తినమన్నాడు, ఆ వాడి మాట అన్నది తిన్నది. అదే అమ్మగారు చెప్పింది, మధ్యలో ఇంకొకడు వస్తే పాపం జ్వరబడుద్దని. జ్వరపడదు అట్నే. మొత్తానికి ఇక్కడ పాపం అనేది ఎంటర్ అయింది. ఈ పాపం నుంచి మనుషులు పుడుతున్నారు. మనుషులు పుట్టే కొంది పాపం పెరుగుతూ ఉంది, పాపం పెరుగుతూ ఉంది. ఈ పాపం కాకనే ఈ దేవదూతలకు సంబంధించిన వారు మనుషులకు పుట్టిన పిల్లల్ని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఆది ఆరో అధ్యాయం ఆది కాండం, అర్థమవుతుందా? ఆరో అధ్యాయం ఆది కాండం. దేవుని కుమారులు మనుషులు మనుషుల కుమార్తెలు చక్కని వారిని వారిలో వారికి ఇష్టం వచ్చిన వారిని నచ్చిన వారిని వివాహం చేసుకున్నారని బైబిల్ చెప్తా ఉంది. ఇప్పుడు ఈ పాపం విస్తరించిపోయి విపరీతమైన తర్వాత దేవుడు ఎవరిని వదిలిపెట్టడో.
జలప్రళయం అనేటువంటి ఒక మహాభయంకరమైనటువంటి శాపాన్ని ఆ ప్రజల మీద తీసుకొచ్చి ఒక కుటుంబాన్ని రక్షించాడు. ఆ కుటుంబంలో కూడా ఎనిమిది మంది ఉన్నారు, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, వీళ్ళిద్దరు భార్య భర్త. ఇప్పుడు చెప్పండి, అన్నదమ్ములు పుట్టిన పిల్లలు ఏమవుతారు? వాళ్ళు కూడా అన్న చెల్లెలే, అవునా కదా? పాపం వాళ్ళే మళ్ళీ పిల్లలు కన్నారు, పాపం పోట్ల. మానవుని యొక్క శరీరంలో సాతానుగాడు మాటలని పాపం ప్రవేశించింది. ఈ పాపం ఏ విధంగా ప్రక్షాళన జరగట్లా. అయితే పాపం చేయటానికి కారకులైన దేవదూతల్ని దేవుడు వదిలిపెట్టలేదండి, వదిలిపెట్టలా, వారిని బంధించాడు. యూదాపత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనం ముగితాలే, త్వర త్వర చదవండి, ఇక చెప్పాలనుకునేది ఆపటం ఇంక లాభం లేదు. యూదాపత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం, తమ ప్రధానత్వము నిలుపుకొనలేక తన నివాస స్థలములను విడిచిన దేవదూతలను మహాదినము జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో భద్రము చేసెను. తన ప్రధానత్వం అంటే పరిశుద్ధత. ఏంటంట? వీళ్ళు పరిశుద్ధులుగా ఉండలేకపోయారు, దేవుని సన్నిధిలో యథార్థంగా ఉండలేకపోయారు, గనుకనే వాళ్ళని విడిచిపెట్టలేదు. ఏం చేయలేదట? వాళ్ళని విడిచిపెట్టలేదు. పేతురు పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయము నాలుగవ వచనం. పేతురు రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయం చదువునా. దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని ఇడిచిపెట్టక పాతాళలోకమందలి కటిక చీకటి గల బిలాములోనికి, అదే కట్టు చదువునా, బిలాములోనికి తోసి తీర్పుకు కావలిలో ఉంచుటకు వారిని అప్పగించెను. హల్లెలూయా. అంటే దేవదూతలు పాపం చేశారని, ఏయ్ ఇటు చూడు, ఎందుకు ఆ పిల్లనికి ఇస్తాను, దేవదూతలు పాపం చేశారని వదిలిపెట్టాడా దేవుడు? వాళ్ళనే వదిలిపెట్టలా. వాళ్ళు ఉన్న ప్లేస్ ఏది చెప్పాయా? కట్టిక కలిగిన బిలాం, చీకటి కలిగిన స్థలములో వాళ్ళు బంధించబడ్డారు. జలప్రలయములో చనిపోయిన వారి ఆత్మలు ఇంకా తిరుగుతూనే ఉండే మధ్యాకాశంలో. అయ్యే దయ్యాల రూపాన్ని వచ్చేది. సచ్చినోడు దయ్యంగాడు, సచ్చినోడు దయ్యంగాడు. వామ్మో పలానా కనపడుతుంది, ఉట్టిదే మాయ, నువ్వు పెద్ద మాయదానివి, ఆవెందుకు కనపడుద్ది నీకు?
ఆమె కనపడదు, నీ ఆత్మ అట్టుంది. అమ్మో తగిలితే అనుకుంటావు నువ్వు నిద్రపోవు ప్రశాంతంగా. పగులు చూసిన రాత్రి కనపడరా ఏంది? ఖచ్చితంగా కనపడతారు. పగులు చేసిన పనులు వస్తాయి నైటు, అర్థమవుతుందా? పగులు చేసిన పనులు నైట్ వస్తాయి. కొంతమంది కలవరెత్తరు, అదే కొంతమంది కలవరేరా కలవరెత్తరు, కొంతమంది మాట్లాడతారు. మా అమ్మాయి మాట్లాడిద్ది నిజంగా వాళ్ళకి తెలియదు పాపం. పనులు చేసి పనులు చేసి పనులు చేసింది కలవరెత్తరు, వాళ్ళకి అదే ఆలోచన ఉంటుంది. ఇది తప్ప సచ్చినోళ్ళు దయ్యాలు గారు, సచ్చినోళ్ళు దయ్యాలు గారని మన బైబిల్ చెప్తుంది. ఏమని చెప్తుంది? సచ్చినోళ్ళు దయ్యాలు గారని మనకు బైబిల్ చెప్తుంది. లూకా సువార్త చదవట్లేదా? ధనవంతుడైన లాజరు, అది ధనవంతుడు బీద లాజరు ఇద్దరు ఉన్నారు లేరా? బీద లాజరు ఎక్కడుండు? చనిపోయి అబ్రాహాము రోమను ఉన్నాడు. ధనవంతుడు ఎక్కడున్నాడు? అదిగో అగ్ని దగ్గర ఉన్నాడు. కాబట్టి దేవదూతలు తప్పు చేస్తేనే వదిలిపెట్టలే, నువ్వు చేస్తే వదిలిపెడతాను అనుకున్నావా? నువ్వు చేసిన వదిలిపెట్టడం. పాపానికి మూల్యం చెల్లించాల్సింది ఎప్పుడైనా, అది తప్పదు. గనుక నువ్వు ఇప్పుడే మారు మనసు పొంది పాపక్షమాపణ ఉంది, బాప్తిసం పొంది యేసుని రక్షకుడిగా అంగీకరిస్తే, ఎందుకో తెలుసా? నీ కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, నీ పాప భారం ఆయన మోశాడు. గనుక ఆయన రక్తములో నీ పాపం కడగబడింది. గనుక దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఇది చాలా పెద్ద సబ్జెక్టుగానే నేను ముగించుకుంటున్నా, సమయం అయిపోయింది కాబట్టి. దేవదూతలు తప్పు చేస్తేనే దేవుడు వదిలిపెట్టల వాళ్ళని. కట్టికలిగిన దావీదు తమ్ముడు ఎక్కడంట? కట్టిక కలిగిన చీకటి బిలాములో దాచిపెట్టాడు. నువ్వు కూడా పాపం చేస్తే నిన్ను కూడా దాచిపెడతాడు. ఎక్కడికి బాబు, ఎక్కడికి పోయేదే లేదు. కాబట్టి దేవుని బిడ్డల విషయాన్ని గమనించండి. మీరందరూ కూడా ప్రభువుకి నమ్మకంగా జీవించండి. ఇక రక్షణ పొందిన వారు, బాప్తిసం పొందిన వారు, ముగింపులో ఒక ఫినిషింగ్ టచింగ్ ఇస్తాను. ముగింపులో బాప్తిసం పొందిన వాళ్ళు ఉంటారు చూడు. బాప్తిసం పొందిన వాళ్ళు పెద్ద పెద్ద ఘోరాలు అట్టాటి చేయకుండా అయ్యో చిన్న చిన్న మోయనమైన చేస్తారు చూడు, మోయనమైన పనులు చేస్తుంటారు. అట్టాటి వాళ్ళకి ఎక్కడే శిక్ష పడుద్ది. శిక్ష పెడతాడు ఇక్కడ. శిక్ష అనే మేత ఇక్కడే పెడతాడు. ఎక్కడే శిక్ష అనే మేత పెట్టి, రోగం అనే మేత పెట్టి, సమస్య అనే మేత పెట్టి, ఇబ్బంది అనే కొలిమి పెట్టి సరి చేస్తాడు. ఏం చేస్తాడు? నువ్వు సరి చేయకపోతే రేపు రాజ్యానికి రావు. కనుకనే దానికి ప్రతిఫలంగా ఇక్కడ నువ్వు అనుభవించేటట్లు చేసి నిన్ను అక్కడ తీసుకుపోతావు. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి దేవుని సన్నిధిలో ఎవరు బాగా నీతిగా యథార్థంగా ఉంటారో వాళ్ళకి ఎక్కడ ఇక ఆగే పని డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతారు. లేదు మనం అడదొడ్డంగా పోదాం అనుకుంటే అన్ని అడదొడ్డమైన ప్రశ్నలన్నీ గేట్లు అన్నీ ఉంటాయి, అక్కడ నీకేమి సమస్యలు ఎదురవుతాయి. జాగ్రత్తగా మీరందరూ కూడా గేట్ పాస్ తీసుకోమని చెప్తున్నాను. ఏ పాస్ అంట? Gate pass. దావీదు ఆ బండి తోలుతాడా కంపెనీలో, గేట్ పాస్ ఉంటేనే అవతల పోద్దంట. బండికి లేకపోతే అక్కడ సెక్యూరిటీ గార్డ్ ఆపేస్తాడంట బండి, పానీడంట లోపలికి. కూలోళ్ళు ఉండా కూడా ఈ గేట్ పాస్ బండికి లేకపోతే, ఈ డ్రైవర్కి లేకపోతే ఆగిపోవటమేనట పాపం. బండి కొన్న డ్రైవర్కి లేకపోయిందనుకో, డ్రైవర్ని కూడా ఆపుతారు కదా, డ్రైవర్ని కూడా ఆపుతారంట. ఘాటు బండికి ఉండాలి, మనిషికి కూడా ఉండాలి. మరి నీకొద్దా పరలోకం పోవటానికి? పరలోకం పోవటానికి నీకు రక్షణనే ఆ టిక్కెట్ అవసరం. కాబట్టి దేవుని బిడ్డలారా, పాపం అనేది సాధారణమైంది కాదు. అది అది పరలోకం నుంచి కిందకి కెరూబుని కింద దోయటానికి కారణమైంది. పాపం అనగా కెరూబు వ్యభిచారం చేయలేదు, దొంగతనం చేయలేదు, హృదయములో గర్వపడ్డాడు. గర్వం అనేది కూడా పెద్ద పాపం. దాన్ని గమనించండి. మనల్ని మనమే తగ్గించుకొని ఉంటే దేవుడు మనల్ని దీవిస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలోంచండి. కృప కలిగిన తండ్రి, దయగలిగిన యేసయ్య, నీకు వందనాలు. మహామహిమతో నిండిన కృపాసత్య సంపూర్ణుడా, ఈరోజు నాయన కుటుంబ వ్యవస్థ, భార్యాభర్తల బంధం ఎంతో పవిత్రమైందని చెప్పావు.